మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కోట్లాది మంది భక్తులకు ఆరాధ్య దైవం Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఎన్నిసార్లు ఆ ఆధ్యాత్మిక దివ్యక్షేత్రానికి వెళ్ళినా ఎప్పుడూ ఒకటే కొత్త అనుభూతి. ఎన్నిసార్లు స్వామివారిని దర్శించుకున్నా మళ్ళీ మళ్ళీ చూడాలనే బలమైన కోరిక. అయితే ప్రతిసారి మనం ఆ Tirumala వెళ్ళినప్పుడు, వెంకటేశ్వర స్వామి దర్శనం అయినప్పుడు, ఒక కొత్త అనుభూతి పొందినప్పుడు ఫ్యామిలీతో వెళ్తారు, ఫ్రెండ్స్తో వెళ్తారు, రకరకాల మొక్కులు తీర్చుకోవటానికి వెళ్తారు. వెళ్ళిన ప్రతిసారి అక్కడున్న ఆధ్యాత్మిక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మన కెమెరాల్లో బంధించుకోవటం, అవి చూసి పాలానా అప్పుడు పాలానా ఫ్యామిలీతో ఇలా వెళ్ళాం, అలా వెళ్ళాం, ఇంత ప్లాన్ వేసుకున్నామని ఆ మెమోరీస్ అందరూ గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఇది Tirumala యొక్క గొప్ప ప్రత్యేకత. అందుకే ఆధ్యాత్మిక దివ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. అయితే విశాఖపట్నం సీతమ్మధారకు చెందినటువంటి శ్రీనివాస శర్మ గారికి మాత్రం ఒక కొత్త కోరిక, అది కూడా బలమైన కోరిక పుట్టింది. ఒకసారి ఆయన అక్టోబర్లో స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు కరెక్ట్గా సాయంత్రం అవుతోంది, ఆ వర్షం పడుతోంది. ఆ సమయంలో ఆయన కన్నులతో చూసిన ఆ అద్భుత దృశ్యాలు తన ఇంట్లో కూడా ఉంటే బాగుంటుంది కదా, తన ఇంటిని కూడా ఒక డివోషనల్ వైబ్స్ తో నింపుకోవాలనే ఒక ఆలోచనతో ఒక ఆర్టిస్ట్ ని అప్రోచ్ అయ్యారు. ఆయనే హనుమంత్ గారు, లైవ్ ఆర్టిస్ట్ అన్నమాట. లైవ్ పెయింటింగ్ చేస్తూ ఇప్పటికే సోషల్ మీడియాలో మంచి పేరు సంపాదించుకున్నటువంటి ఆయన్ని ఈయన అప్రోచ్ అయ్యారు. ఎగ్జాక్ట్లీ నాకు స్వామివారి ఆలయంకి సంబంధించినటువంటి గోపురాలు ఉండాలి, అలానే ఎత్తైన కొండలపై నుంచి దట్టమైన అడవుల మధ్య నుంచి జాలువారే జలపాతాలు ఉండాలి. ఇంకొక వైపు స్వామి దర్శనానికి ఒక్క ప్రాంతం నుంచి కాదు, ఏ ఏ ప్రాంతాల నుంచో వస్తుంటారు, ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు, వాళ్ళందరిది కూడా డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. అలాంటి ఒక ఆర్ట్ అనేది వాళ్ళ ఇంట్లో లివింగ్ రూమ్ రూమ్ లో పెట్టుకోవాలని ఆయన ఆలోచనే ఈ అద్భుతమైన దృశ్యాలన్నమాట. ఇక్కడ మనం చూస్తే గనుక ఈ ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా ఆలయ గోపురాలు, సో ఆ లైటింగ్ తో ఎలా అయితే విరాజిల్లుతున్నటువంటి ఆ గ్లో కానీ ఇదంతా మనం పెయింటింగ్ రూపంలో చూడొచ్చు. సో ఇటువైపు కూడా మనం చూడొచ్చు, అలిపిరి ఈ మెట్ల మార్గం వైపు కావచ్చు, అలానే ఘాట్ రోడ్ లో నుంచి వెహికల్స్ వెళ్తున్నట్టు జలపాతాలు ఇవన్నీ కూడా చూడొచ్చు. అయితే మనం అక్కడ ఈ కోనేరు చూస్తే గనుక ఇది కూడా చాలా డీటెయిలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా రాత్రి పూట విద్యుత్ వెలుగుల దగదగల మధ్య మెరిసిపోయే Tirumala బ్యూటీ అన్నమాట. సో ఇది ఇలా WallPainting లా వేయించుకుంటే ఎలా ఉంటుంది, సో ఆ వైబ్ అనేది మనతో ఉండిపోతుందని ఆలోచన చేశారు శ్రీనివాస్ శర్మ గారు. సో ఎందుకు అసలు ఈ ఆలోచన వచ్చింది? ఆయన ఇప్పుడు ఫస్ట్ టైం ఏమీ అక్టోబర్ లో వెళ్ళలేదు, ఎన్నోసార్లు ప్రతి సంవత్సరం కూడా స్వామివారిని దర్శనానికి వెళ్ళి వస్తూనే ఉంటారు. బట్ ఈసారి ఆయన ఆలోచన రావటమే ఇది వైరల్ గా మారిపోయింది ఈ వీడియో కూడా.
తిరుపతి వెళ్ళినప్పుడు నా కంటికి ఏదైతే కనబడిందో.
ఈ ఆలోచనలన్నీ తీసుకొచ్చి మనం దీని మీద చిత్రీకరిస్తేనే
ఎందుకు సార్ అసలు జనరల్ గా అందరూ కూడా ఏంటంటే ఏ వాల్ షీట్స్ ఇట్లాంటివి పెట్టుకుంటారు, బట్ మీరు ఈ పెయింటింగ్ వేసుకోవాలి, ఇది పర్మనెంట్ గా మన ఇంట్లో ఉండాలి, ఒక వైబ్ తీసుకురావాలి, ఈ ఆలోచన, ఈ థాట్ ఎందుకు వచ్చింది అసలు మీకు?
అంటే ఇప్పుడు వాల్ పేపర్ గాని ఏదైనా ఫిక్స్‌డ్‌గా ఎక్కడైనా చూసిందుంటే అది అంతవరకే ఉంటుంది. మన మనసులో ఉన్న కోరికకి తగ్గట్టుగా అది రాదు. సో, నేను ఏదైతే ఆ రోజు నేను తిరుపతి వెళ్ళినప్పుడు నా కంటికి ఏదైతే కనబడిందో ఇదంతా ఆ డీటెయిలింగ్ అంతా నేను నా ఫోన్‌లో నేను ఫోటో తీసుకొని అది నాకు కావాల్సినట్టు నేను వేయించుకుందాం అన్న ఆలోచన మీద నేను ఇంత డీటెయిలింగ్ కోసం వచ్చాననమాటండి.
ఓకే.
అదే వాల్ పేపర్స్ దొరుకుతుంటాయి. మనకదే అలిపిరి మెట్లు గాని, లేకపోతే జలపాతాలు గాని ఇవన్నీ మనకొస్తూ ఉంటాయి. వాల్ పేపర్ కింద వస్తుంటాయి. కానీ మనకు కావాల్సిన ఆలోచన, మనకున్న ఆలోచనని మనం చూపించుకోవాలంటే దానికి మనం కొంచెం కష్టపడి మన ఆలోచనలన్నీ తీసుకొని మనం పెయింటర్‌కి చెప్తే తను చేయగలడు అని ఒక ఆలోచనతోటి, ఎందుకంటే అతని పాత ఆహ్, ఫుడ్ పెయింటింగ్స్ అన్నీ చూశాను. అతను చూసిన ప్రతి దాంట్లోనూ ఒక జీవత్వం ఉంది. సో, దాన్ని ఇక్కడ తీసుకురాగలడు అని అతని మీద నమ్మకంతోటి నేను అతన్ని అప్రోచ్ అయ్యి నాకు ఈ విధంగా కావాలి అని నేను అడగడంతోటి అతను కూడా ముందు నేను ప్రయత్నిస్తాను అనుకుంటూ ముందుకు దిగి ఒక, ఒక ఫోటోని చూసి, ఒక ఊహా చిత్రాన్ని చూసి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ హ్మ్, ఆహ్, డీటెయిలింగ్స్ చూసుకొని అవన్నిటిని తీసుకురావాలి అన్న ఆలోచనతోటి ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది. ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది.
ఓకే.
ఈ ఆలోచనలన్నీ తీసుకొచ్చి మనం దీని మీద చిత్రీకరిస్తేనే ఇంత అందంగా వచ్చిందనమాటండి.
హండ్రెడ్ పర్సెంట్ జీవం కనపడుతోంది.
ఈ
ఎందుకంటే మీరు అన్నట్టు కొన్ని మనం చూసినప్పుడు దాన్ని ఓన్ గా ఫీల్ అవ్వలేం, అది రియల్ రియాలిటీ అనేది మనం మిస్ అవుతూ ఉంటాం. బట్ ఇక్కడ మీరు మొత్తం ఆ ఆర్టిస్ట్ ఈ పెయింటింగ్ కంప్లీట్ చేసిన తర్వాత మీ ఒపీనియన్, మీ ఎమోషన్ ఎట్లా వచ్చింది సార్?
నాకు అతను కంప్లీట్ అయిన తర్వాత దీని మీద ఇంకొక హ్మ్, ప్రొటెక్షన్ లేయర్ వేశాడు. అది వేసిన వెంటనే నిజంగా నేను నా ఆనందానికి అంతులు లేవు. అంటే ఇంత బా వస్తుంది అని తను అనుకోలేదు. మేము మొదలెట్టి మాలో ఉన్న స్పిరిచువాలిటీ అనుకోండి, ఏదైనా అనండి, ఆ వాటికి తగ్గ రూపంలో ఇది రావడం అది చాలా ఆనందాన్ని కలిగించింది.
ఓకే.
ఇది ఆహ్, ఎప్పుడైతే ఇది వైరల్ అయిందో అప్పటి నుంచి ప్రతి వాళ్ళు ఈ డీటెయిలింగ్ అడగడం, మా ఇంట్లో కావాలి, మా ఇంట్లో కావాలని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్‌గా అడిగారు. అంటే కొంతమందికి కొండల వారన వచ్చే ఇది, ఈ కొండల వైపు నుంచి వస్తున్న ఆ Tirumala పైకి వెళ్తున్నది అది నచ్చితే, కొంతమందికి జలపాతాలు నచ్చి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఈ ఆలోచన ఎలా వచ్చిందని నన్ను చాలా మంది చాలా రకాలుగా అడిగారు. ఏదేమైనా మన ఆలోచన, మన ఆహ్, మనసులో ఉన్నది ఒక్కసారిగా బయటికి రూపం కింద రాంగానే దాన్ని చూసిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది.
సో అసలు ఆర్టిస్ట్ కి మీరు రిఫరెన్స్ ఇచ్చిన ఫోటో గానీ వీడియో గానీ, ఆ రోజు మీరు పర్టికులర్ టైమింగ్ లో చూసిన Tirumala బ్యూటీ ఏంటి?
ఆ రోజు నాకు సాయంత్రం ఐదున్నర అలా అయింది. ఆ టైంకి వర్షం పడి జస్ట్ అప్పుడు మళ్ళీ వర్షం ఆగిపోయింది. ఆగిన తర్వాత ఒక రకమైన క్లౌడీగా పైన అప్పుడే హ్మ్, చీకటి పడుతున్నప్పుడు అక్టోబర్‌లో అంటే మనకి శీతాకాలం స్టార్ట్ అయ్యే టైంలో ఆ ఆ రంగు అవి అవన్నీ నీకు కావాలని డీటెయిలింగ్స్ అన్నీ నేను క్యాప్చర్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్‌గా ప్రదర్శించవలసి వచ్చింది. ఆహ్, అవి ప్రదర్శించమని చెప్పి ఒక్కొక్క డీటెయిలింగ్ ఇచ్చుకుంటూ వచ్చాను. మీరు చూస్తే ఆహ్, ఇది ఒక త్రీ డీ రూపంలో కూడా తీసుకొని రావాలని చెప్పి లోపలికి వస్తున్నప్పుడు ముందు మన వెండి గో మన బంగారు గోపురం, దాని తర్వాత వెండి గోపురం, తర్వాత గాలి గోపురం, ఈ మూడు వరుసగా కనబడాలనే ఉద్దేశం మీద ఒక్కొక్క రకంగా వేసుకొచ్చాం.
ఓకే.
మన్ ఆ వేసుకొని వస్తున్నప్పుడు మనకి ఎప్పుడైతే వెం- మన గుడికి కుడివైపు మనం ప్రసాదాలు తీసుకుని వస్తుంటాం. తీసుకొని వస్తుంటే జనాలు ఎలా పట్టుకొస్తుంటారు, లోపల నుంచి బయటకు వచ్చే వాళ్ళ చేతిలో ప్రసాదం పెడతారు.
అందరి అటెన్షన్ ఒకలా ఉండదు, రకరకాల
ఉండదు, రకరకాలుగా ఉంటుంది. ఆ రకరకాలన్నీ చిత్రీకరించాలని చెప్పి నేను ఒకరోజు కంప్లీట్ గా దీన్ని కూర్చొని నాకు ఇది కావాలి, ఇటువైపు కావాలి, ప్రసాదాలు తీసుకుని ఇటువైపు రావాలి, లోపల నుంచి ప్రసాదం తీసుకుని ఇలా రావాలి.
ఇదిగోండి ఇక్కడ ప్రసాదం తీసుకుని వస్తున్నారు, కొంతమంది చేతిలో ఉన్నాయి. అలానే ఇక్కడ చూడండి ఒక అతను తెచ్చి ఇస్తున్నారు. అతను ఇ- ఇస్తున్నప్పుడు మనం ఎలాంటి పొజిషన్ లో ఉంటాము, ఆ ఇక్కడ కూర్చున్న వాళ్ళ షాడోస్ ఎంత డీటెయిలింగ్ గా ఉందంటే, సో ఇక్కడ మనం చూడొచ్చు ఇట్లా వెళ్తున్న వాళ్ళు ఈ ఆ, ఏనుగుల నుంచి గజరాజుల నుంచి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నట్టు, అలానే కొలనులో స్నానాలు చేస్తున్నట్టు, ఆ లైటింగ్ మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతున్నట్టు, ఇంత డీటెయిలింగ్. ఇక్కడ మనం చూస్తే కొంతమంది సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టు కూడా కనిపించింది. అయితే ఇక్కడ ఆర్టిస్ట్ ని మనం అద్భుతంగా పొగడాల్సిన విషయం ఏంటంటే, డైరెక్షన్ ఎవరు ఎలా కూర్చుంటారో ఆ టైప్ లో షాడోతో సహా ఆయన అంత డీటెయిల్
డీటెయిలింగ్ గా చేసా. అది నాకు చ- అతనిలో నేను అతని పాత ఆర్టిస్టిక్ ఫొటోస్ తను చేసినవన్నీ చూసిన తర్వాత నాకు ఇంకా డీటెయిలింగ్ ఎంత చెప్పినా తనకి అన్నీ చెయ్యగలడు అని ఒక నమ్మకం కుదిరింది. దాంతో నేను మొత్తం ఇవన్నీ కావాలని చెప్పి నేను వరుసగా అడగడం, అడిగినవి అడిగినట్టు చిత్రీకరించడం, ఇది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి.
ఇది చాలా అద్భుతంగా ఉంది సార్. అది గోపురాలు, ఇదంతా ఫ్రంట్ ఎలివేషన్, ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక్కడ నైట్ వ్యూలో లైటింగ్ కి మనం డ్రోన్ షాట్ వేస్తే ఎలా లైటింగ్ ఎలివేట్ అవుతుందో, సో అలాంటి లైట్ గ్రీనరీ ఇక్కడ కనపడుతోంది. సో నైట్ టైం కూడా ఒకవేళ జలపాతాన్ని మనం ఫోన్ లోనే తీస్తే ఎక్కడెక్కడ మనకి థిక్గా థిన్ గా కనిపిస్తుందో ఆ డీటెయిలింగ్ ఇచ్చారు.
అలిపిరి పైకి వెళ్తుంటే మనకి ఆహ్, ఆ లైటింగ్ కింద నుంచి చూస్తున్నప్పుడు గాని, అదే ట్రైన్‌లో వచ్చేస్తుంటే దూరం నుంచి చూసినప్పుడు ఆ అనుభూతి మనకెప్పుడు ఉండాలని ఆలోచన.
హ్మ్.
ఎందుకంటే మనం విశాఖపట్నం వస్తున్నప్పుడు నైట్ టైమ్ Tirumala బయలుదేరినప్పుడు అందులోంచి మనం అలిపిరి చూడంగానే ఆ లైట్‌లతోటి మధ్య మధ్యలో కొమ్మలు కనబడుతూ అవన్నీ చూసుకుంటూ వస్తుంటాం కదండీ.
హ్మ్.
అవి కావాలనే ఉద్దేశంతోటి నైట్ వ్యూ అలిపిరి కొండ వేయిద్దామని ఆలోచన. అలాగే జలపాతాలు మొన్న ఈ మధ్యన చెప్పాను కదా!
యెస్.
అక్టోబర్‌లో వర్షాలకి పైనుంచి జలపాతాల మీద కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు కూడా తీసుకున్నాం.
హ్మ్.
అవన్నీ డీటెయిలింగ్ కావాలని చెప్పి ఆహ్, అడగడంతోటి తను సాయశక్తిలా ప్రయత్నించాడు. ఆ నీళ్లు కూడా మీరు ఒక వైపు నుంచి చూస్తే కొంచెం బ్లాక్‌గా అప్పుడే లైటింగ్ క్లోజ్ అవుతున్నప్పుడున్న ఆ అనుభూతి కూడా తెప్పించాడు.
Sir, part of work Hanumanth గారు ప్రతి తను చేసిన ప్రతి ప్రాజెక్ట్‌ని రీల్స్‌లో, ఇన్‌స్టాలో పోస్ట్ చేస్తుంటారు. అలానే ఈ వర్క్ డీటెయిల్స్ కూడా ఆయన పోస్ట్ చేస్తే వీడియో నార్మల్‌గా కాదు, ఒక రేంజ్‌లో వైరల్ అయింది. మీకు కాల్స్, రెస్పాన్స్
నాకు చాలా రెస్పాన్స్‌లొచ్చాయండి. నాకు నిజంగా అది చూసిన తర్వాత ఆహ్, నేనేదో నా ఆనందం కోసం చేసుకున్నది తను పెడతానంటే నేను తను ఒప్పుకున్న తర్వాత ఇంత రెస్పాన్స్ వస్తుందనైతే నేను ఊహించలేదు.
హ్మ్. హ్మ్.
చాలా ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి చాలా ఆనందం కలిగిందండి నాకైతే మాత్రం.
సార్, ఇప్పుడు ఆహ్, శ్రీవారి దర్శనంకి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఒక కొత్త అనుభూతే. ఎన్నో కోరికలతో, ఎంతో స్ట్రెస్‌తో వెళ్తాం. వెళ్ళి వెళ్ళగానే స్వామి దర్శన భాగ్యం కలిగిందంటేనే గొప్ప అదృష్టంగా భావిస్తాం. అలాంటిది అక్కడ చాలా రోజులు స్పెండ్ చేసి రావడానికి కూడా ఇష్టపడుతుంటాం. ఇప్పుడు ఈ పెయింటింగ్ వచ్చినాక ఈ వైబ్స్ అనేది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రతిరోజు?
నాకు ప్రతిరోజు నేను Tirumala లో ఉన్న ఫీలింగే నాకు కలుగుతోందండి.
హ్మ్.
అలాగే <clears throat> ఆహ్, నేను ఆ ఎదురుగా కూర్చున్న పొద్దున్నే లేచిన వెంటనే వచ్చి ఒకసారి దండం పెట్టుకొని, వెళ్తున్నప్పుడు దండం పెట్టి, రాత్రి పడుకునేటప్పుడు దండం పెట్టుకొని పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ అనుభూతి మాత్రం చెప్పదగింది కాదు.
పాజిటివ్ వైబ్స్ అన్ని. హ్మ్.
అంత అనుభూతితో ఉంది. నాకు అనుభూతి కలిగింది చాలా.